నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. ఆంధ్రప్రదేశ్లో ఖాళీగా ఉన్న జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఉప ఎన్నికలకు ఎన్నికల కమిషన్ ఆదేశాలు ఇచ్చింది. మరి కడప జిల్లా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం, మరి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సొంత నియోజకవర్గం పులివెందుల. పులివెందుల జెడ్పీటీసీ మహేశ్వర్ రెడ్డి ఇటీవల అనారోగ్యంతోనూ మృతి చెందారు. మరి అక్కడ పులివెందులలో ఉప ఎన్నిక అనివార్యమైంది. ఇప్పుడు జెడ్పీటీసీ ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ ఇవ్వడంతో ఇప్పుడు పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా ప్రతిష్టాత్మకంగా మారింది. మరి ఎవరు పోటీ చేస్తారు? మరి assembly constituency MLA YS Jaganmohan Reddy గారు, మాజీ ముఖ్యమంత్రి. మరి కూటమి అధికారంలో ఉంది, మరి ఉప ఎన్నికలు జరుగుతున్నాయి, ఎవరు బలాబలాలు ఇప్పుడు తేలనున్నాయి అనేది పెద్ద చర్చ నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. మరి వైఎస్ఆర్సీపీ నుండి మరి పులివెందుల జడ్పీటీసీగా చేసి పనిచేసిన మహేశ్వర్ రెడ్డి కుటుంబ సభ్యులు, అంటే మహేశ్వర్ రెడ్డి భార్య కానీ కుమారుడు కానీ పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో జడ్పీటీసీగా పోటీ చేయడానికి రంగం సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా టీడీపీ నుండి బీటెక్ రవి, అతను సతీమణి కానీ కుమారుడు కానీ పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో పోటీకి దిగుతున్నట్టు తెలుస్తుంది. మరి బీటెక్ రవి గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన పోటీ చేశారు, ఓడిపోయారు. అంతకుముందు రాజశేఖర రెడ్డి గారి పైన పోటీ చేశారు, ఓడిపోయారు. ఇప్పుడు మళ్ళీ పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో మళ్ళీ పోటీ అనివార్యంగా కనిపిస్తుంది. రెండు పార్టీలు అంటే వైఎస్ఆర్సీపీ అటు టీడీపీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సొంత నియోజకవర్గం పులివెందుల. మరి పులివెందుల హెడ్ క్వార్టరు జడ్పీటీసీ ఎన్నిక విషయంలో మరి నువ్వా నేనా, ఎవరు గెలుస్తారు, ఎవరు పోటీలో ఉండబోతున్నారు అనేది ఇప్పుడు రాష్ట్రం అంతా చర్చ నడుస్తుంది. మరి ఖాళీ అయిన మహేష్ రెడ్డి కుటుంబ సభ్యులు మహేష్ రెడ్డి భార్య కానీ కుమారుడు కానీ పోటీ చేయాలని ఆలోచన జరుగుతున్న నేపథ్యంలో ఇటు బీటెక్ రవిగా సతీమణి కానీ వాళ్ళ కుమారుడు కానీ పోటీ చేస్తారని చెప్పి ప్రచారం జరుగుతున్నాయేమో. ఇప్పటికీ ఆల్రెడీ నామినేషన్స్ కూడా వాళ్ళు దాఖలు చేశారని కూడా మనకున్న సమాచారం. ఏదేమైనా రాష్ట్రంలో ఇతర జిల్లాల్లో ఖాళీగా ఉన్న ఉప ఎన్నికల్లో జడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారా ఎవరు వాడతారనేది అప్రస్తుతం. కానీ ఇక్కడ పులివెందుల్లో జరిగే జడ్పీటీసీ ఉప ఎన్నికే ఇప్పుడు రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా మారుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు సొంత నియోజకవర్గం ఆ పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం. మరి అసెంబ్లీ నియోజకవర్గంలో జడ్పీటీసీ ఉప ఎన్నికలో మరి ఏ పార్టీ అంటే గతంలో వైఎస్ఆర్సీపీ జడ్పీటీసీ మహేష్ రెడ్డి ఉన్నారు. మరి వారి మరణంతో ఈ ఉప ఎన్నిక ఏర్పడింది కాబట్టి మళ్ళీ వైఎస్ఆర్సీపీ ఈ ఉప ఎన్నికల్లో జడ్పీటీసీని కైవసం చేసుకుంటుందా లేదా కూటమి టీడీపీ అభ్యర్థి బీటెక్ రవి కుటుంబ సభ్యులు జడ్పీటీసీగా గెలిచే అవకాశం ఉందా లేదంటే కొద్ది రోజులు ఆగితే కానీ స్పష్టమయ్యే అవకాశం ఉంది. ఏదేమైనా తగ్గేది లే అంటూనే అటు వైఎస్ఆర్సీపీ పులివెందుల్లో, అటు టీడీపీ కూడా ఖచ్చితంగా పోటీకి వెనకంజ వేయం, గెలుస్తాము, ప్రజలు మా పక్షానే ఉన్నారని చెప్పి బీటెక్ రవి కుటుంబ సభ్యులు చెప్తున్నారు. మరి అటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సొంత నియోజకవర్గం కాబట్టి ప్రజలు ఏ విధంగా స్పందిస్తారు పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గంలో? కొద్ది రోజుల్లో జరుగుతున్న పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికలలో ఏ పార్టీకి పులివెందుల ప్రజలు పట్టం కడతారు అనేది రాష్ట్రం అంతా ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.